అందరికీ జై సాయిరామ్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీకు అందరికీ తెలుసు, నేను గురువారం గురువారం ఖచ్చితంగా మన ధర్మవరంలో ఉన్న సాయిబాబా గుడికి అయితే వెళ్తాననేసి. ఈరోజైతే సాయిబాబా గుడిలో చాలా బాగా దర్శనం జరిగింది. నిజంగా అసలు స్వామివారిని ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అలంకరిస్తారనమాట. డెకరేషన్ మాత్రం ఏమాత్రం తగ్గదు ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తారు. దర్శనం అయితే చాలా బాగా అయింది ఫ్రెండ్స్. తర్వాత టెంకాయ కొట్టేసి మా పాప అయితే దీపం పెట్టాలి అంటుంది. సరే దీపం పెట్టమన్నాను. ఇంకా వీడియోస్ అయితే ఉన్నాయి కానీ చాలా లెంత్ అయిపోతుందని యాడ్ చేయట్లేదు. స్వామిని దర్శించుకొని స్వామికి టెంకాయ కొట్టి దీపం పెట్టేసి బయటకు వచ్చేసాం. వచ్చిన తర్వాత చూసారా బాబోయ్ ఎంత బాగా వేస్తున్నారంటే, ఇది వచ్చేసి కోలన్న ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చూసారా? చెక్కల కోలన్న అంటారు మా సైడు. నిజంగానే చాలా చాలా బాగా వేశారు. నిజంగా ఒకటే విధంగా శారీస్ కానీ వాళ్ళు ఆడే పద్ధతి చాలా బాగా అనిపించింది నాకైతే. కానీ నేనైతే ఫస్ట్ టైం ఇలాంటివి అయితే చూడడము, అంటే మా ఊరు సైడ్ చూశాను కానీ ఇక్కడ కూడా ఇలా చేస్తారా అని నాకైతే తెలియదు. అందరికీ జై సాయిరామ్. ప్లీజ్ అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్స్ మాత్రం చేస్తలేరు ఎందుకు?